దండకారణ్యంలో ఉన్న గెరిల్లాలందరూ ఎవరు? అమాయక గిరిజన బిడ్డలు. వారికి మార్క్సిస్టు సిద్ధాంతము, తాము అనుసరిస్తున్న పంథా మంచి చెడ్డలెంత వరకు తెలుసు. లొంగుబాటు సందర్భంగా చూస్తుంటుంటే వాళ్ళ మొహాలలో ఎంత అమాయకత్వము కొట్టొచ్చినట్లు కనబడుతుంది. కనుచూపు మేరలో కానరాని విప్లవం కోసం తక్షణంగా ఇన్ని ప్రాణత్యాగాలు అవసరమా అనే ఆలోచన విచక్షణతో ఆలోచించే వారి మనసులను ముసురుకుంటుంది. తప్పించుకునే వీలు కూడా లేకుండా శత్రువు తూటాలకు కళ్ళ ముందు రాలిపోతున్న సహచరులను చూస్తే హృదయం చలించిపోతుంది. కమ్యూనిస్టులు అంటే పాషాణులు కాదు, మానవత్వమున్న మనుషులు, అత్యుత్తమ మానవతావాదులు. అనవసరమైన త్యాగాలను మార్క్సిజం కూడా కోరుకోదు. నిరర్ధక త్యాగాలు సహేతుకం కాదు. భారతదేశంలో ఆరాధనా భావం ఎక్కువ. వీరులను ఆరాధిస్తాం, అమరత్వాన్ని గానం చేస్తాం, కవిత్వీకరిస్తాం, రచనలు చేస్తాం. అందుకనే మనకు విప్లవం కన్నా అమరత్వమే ఇష్టం. విప్లవాన్ని ఇష్టపడితే సాయుధ పోరాటానికి ఇప్పుడు పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయా లేదా అని హేతుబద్ధంగా వాస్తవ భౌతిక పరిస్థితులపై ఆధారపడి ఆలోచించవలసిన అవసరం ఉందన్నది భావిస్తున్నాను. ఎవరో అన్నట్లు సిద్ధాంతం ఆయుధాన్ని శాసించాలి, ఆయుధం సిద్ధాంతాన్ని శాసించకూడదు. మనది ఆఖరి యుద్ధం కాదు, దీర్ఘకాలిక ప్రజాయుద్ధం.